ఆరు 175 గెలుస్తారా, 75 గెలుస్తారా, 25 గెలుస్తారా, అవి ఎలక్షన్ల తర్వాత తెలుస్తుంది. దాని గురించి కాదు ఇప్పుడు నేను మాట్లాడడానికి వచ్చింది. ఎవరెన్ని గెలుస్తారా అన్నది అది ఎలక్షన్స్ డిక్లేర్ చేస్తాయి.
ఇప్పుడు వెళ్ళిపోతున్నారు సార్ మరి?
Thank you. నేను వెళ్తున్నాను.
ఇప్పుడు వెళ్ళిపోతున్నారు మీరు?
నేను వెళ్తున్నాను. చూడండి, నేను ముఖ్యమంత్రి గారిని పర్సనల్గా కలవడానికి వచ్చాను. గత 5 సంవత్సరాలుగా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను ఆహ్వానించలేదు. నేను కలుస్తానని అనేక సార్లు అడిగినా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మరి బిజీగా ఉన్నారో లేదో, నన్ను కలవడానికి ఇష్టం లేకున్నారో. అయితే వారు పర్మిషన్ ఇస్తే కలుస్తాను, పర్మిషన్ ఇవ్వకపోతే తిరిగి వెళ్తాను. ఎందుకు కలవడానికి వచ్చాను అన్నది ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత నేను వీలుని బట్టి మాట్లాడతాను. అది చాలా most important, most confidential. Vijayasai Reddy గారి చెవిలో గంట క్రిందటే నేను చెప్పాను హోటల్ నోవోటెల్లో, ఆయన దానికి ఇన్ఫార్మ్ చేసేస్తానన్నారు. సో ఆశిద్దాం, ఒకవేళ ఇప్పుడు కలపపోతే సాయంత్రం కలుస్తారా, ఈవినింగ్ కలుస్తారా, రేపు కలుస్తారా. ఎందుకంటే నేను వెళ్ళిన తర్వాత నన్ను కలకుంటాం ప్రధానమంత్రి మోదీ గారు ఎప్పుడు తిరిగి పంపించలేదు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎప్పుడు తిరిగి పంపించలేదు. డిసెంబర్ 13న రేవంత్ రెడ్డి గారు 3 నిమిషాల నోటీసులోనే కలిశారు, చాలా గౌరవంగా. నన్ను ఎవరు తిరిగి పంపించలేదు. వీరు కూడా కలుస్తారని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
లేదని చెప్పారు కదా సార్, పోలీసులు ఇంటిమేషన్ చేశారంటే మరి లేదు వెళ్ళిపోని చెప్పారని చెప్తున్నారు.
పోలీసులు ఇప్పుడు ఇంటిమేట్ చేస్తే ఇప్పుడు కాదండి, మేము వెయిట్ చేస్తున్నాం, పర్మిషన్ లేదు అన్నారు. చూద్దాం, సాయంత్రం లోపున పర్మిషన్ వస్తుందా, అది రేపుడికి వస్తుందా పర్మిషను. ఈరోజు కానీ రేపు కానీ నేను కలవాలనుకుంటున్నాను. వారు కలవకపోతే ఆ తర్వాత చూద్దాం.
అప్పటిదాకా ఇక్కడే ఉంటారా వెళ్ళిపోతారా ఇప్పుడు?
వాళ్ళు 175 అసెంబ్లీ సీట్లు
నేను నోవోటెల్ హోటల్లో ఉంటున్నాను. నోవోటెల్ హోటల్లో ఉంటున్నాను.
జగన్ గారు గట్టిగా చెప్తారు, 175 సీట్లు అసెంబ్లీ సీట్లు.